మానవునికి భార్య అనే స్త్రీని మెడకు కట్టావు, ఆమెకు సంతానాన్ని కల్పించావు. తరువాత కోడళ్ళు అల్లుళ్ళు అంటూ ఇచ్చిపుచ్చుకునే బంధువుల దండను కట్టి అనుబంధాలను పెంచేశావు. ఒక గొలుసుకు ఇంకొక గొలుసును ఇలా కొక్కేలేసి బిగించావు. సంసారి అందులో బిగించబడి పారిపోకుండా చేశావు కదా శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో ఆలంచున్ మెడగట్టి దానికి అపత్య శ్రేణి కల్పించి తద్బాలవ్రాతము ఇచ్చిపుచ్చుకొను సంబంధముగా వించి ఆ మాలాకంబున బాంధవంబనెడి ప్రేమం కొందరం త్రిప్పగా శీల శీలయమర్చినట్లు సగితో శ్రీకాళహస్తీశ్వరా. ఆ అంటున్నారు.